కొండ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామ పరిధిలో ఉన్న త్రికుటేశ్వరుని సన్నిధి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రము. ఇక్కడ సర్వలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాసాధినేత అయిన మహాశివుడు త్రికుటేశ్వరుని రూపంలో రూపంలో కొలువైన దివ్య సన్నిధి. ఈ కొండ ఎల్లమంద కోటయ్యగా భక్తులకు ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్ప కొండలో కొలువైన భక్తులకు కొంగు బంగారంగా విరజిల్లుతున్నాడు. ప్రతి ఏటా కార్తీక మాసంలో కోటప్పకొండ తిరునాళ్ళు, కార్తీక వన ఆరాధనలు కూడా జరుగుతాయి. ఈ తిరునాళ్ళలో చుట్టుపక్కల ఊర్ల నుండి ప్రభలతో భక్తులు దేవాలయాన్ని దర్శిస్తాడు. శివుడు దక్షిణమూర్తిగా కొలువైన ఈ కొండపై కాకులు వాలకపోవడం విశేషము. కాకులు దూరని కారడవి అనే పదం మీరు వినే ఉంటారు. కానీ కాకులు వాలని కొండ గురించి ఎప్పుడు విని ఉండరు. అవును, ఈ కొండపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్లపై కాకులు కనిపిస్తాయి. కానీ గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉన్న కోటప్ప కొండపై మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపిస్తాయి. కొండపై మాత్రం ఒక కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలు లేవు. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్ప కొండ చరిత్ర గురించి తెలుసుకోవాలి. పరమేశ్వరుడు జ్ఞానోపదేశం ఇచ్చిన పవిత్ర పుణ్యక్షేత్రమే కోటప్పకొండ. కోటప్పకొండ చరిత్ర. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిన్న బాలుడుగా మారి కైలాసంలో దక్షిణమూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణమూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికుటచలం త్రికుటచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్ప కొండగా పిలువబడుతుంది. కోటప్ప కొండను ఎటు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికుటేశ్వరంగా, ఈ మూడు శిఖరాలు ఇంద్ర, విష్ణువు, శివ ఈ మూడు రూపాలను రుద్ర రూపాలుగా భావిస్తారు. ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికుటేశ్వరునిగా కొలుస్తారు. త్రికుటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావురంలో సుందరుడు అనే యాదవుడు తన భార్య కుందరితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందరుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికుటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తర్వాత సుందుడు భార్యకు కుమార్తె జన్మించింది. ఆమెకు గొల్లభామ అనే పేరు పెడతారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడి పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాతకోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమశివుని కొలిచేందుకు పాతకొండపైకి రావడం మానేది కాదు. ఎప్పటిలాగే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఒక చల్లకుండలో పెరుగును తీసుకొని వస్తూ ఆయాసంతో కొండ మెట్లు ఎక్కుతూ కూర్చుంటుంది. ఈలోగా ఒక కాకి ఆ కుండపై ఆ కుండపై వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో పరమశివుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకి కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పటి నుండి కోటప్ప కొండపై కాకులు వాల వాలడం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులను వాలకపోవడాన్ని గమనించవచ్చు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమశివుడిని ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నువ్వే కిందికి రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నువ్వు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకుండా వెనక్కి చూడ వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భయంకర శబ్దాలు విన వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూస్తుంది. శివుడు అక్కడే జంగ జంగదేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమశివుని లీల మహిత్యం తెలుసుకున్న గొల్లభామ కూడా దేవునిలో ఐక్యమవుతుంది. గొల్లభామ ఆలయము కొండ కింది భాగంలో చూడవచ్చు. కోటప్పకొండ విశేషాలు. మహాశివరాత్రి, కార్తీక మాస సమయంలో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణమూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణమూర్తి స్వరూపంలో ఉన్న ఏకైక ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొకటే. ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందడానికి ప్రతిది. అందుకే గురు గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్ళి త్రికుటేశ్వరుని ఆరాధించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు టూరిస్టులకు ఎంతో రమణీయంగా కనిపిస్తాయి. ఈ క్షేత్రంలో శివుడు విష్ణువు పాపాలను కడిగివేస్తాడు. ఈ క్షేత్రంలో శివుడు తన తపస్సుతో కోటి మంది దేవతలను నేలకు దింపాడు. కొండ మీద మెట్లను ఎక్కడానికే కాదు, జీవితంలో కష్టాలను దాటడానికి భక్తులు కోటప్పను తలుచుకుంటారు. చేదుకో మమ్మల్ని ఏలుకో అని శరణుగొచ్చే ప్రతి ఒక్కరిని చల్లగా చూసే శివుడు, ఎల్లరకు అభయమిచ్చే దేవుడు ఈ కోటప్ప స్వామి అనుగ్రహంతో సర్వ విద్యలు లభిస్తాయని ప్రతిది. కోటప్ప కొండకు ఎలా చేరుకోవాలంటే కోటప్ప గుంటూరు గుంటూరుకు అరవై కిలోమీటర్ దూరంలో, నరసరావుపేటకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి కారు, బస్సు మార్గాల ద్వారా పర్యాటకులు సులభంగా చేరుకోవచ్చు. దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు గుంటూరు రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు మార్గం ద్వారా కోటప్పకొండకు వెళ్ళవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటకులు తప్పకుండా సందర్శించవలసిన అద్భుతమైన, ఆశ్చర్యకరమైన ప్రదేశాల్లో కోటప్పకొండ ఒకటిగా నిలుస్తుంది.